Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉన్న శ్రేష్టమైన మాట, దేవుని దూత వచ్చి వారి యొద్ద నిలిచినప్పుడు వారి చుట్టూ దేవుని వెలుగు ప్రకాశించినట్లుగా లేఖనాలు చెప్పబడుతూ ఉన్నాయి. మొట్టమొదటి ప్రసంగికుడు ఎవరైనా ఉన్నారు అంటే గాబ్రియేలు దూత. ఆనాడు గొర్రెల కాపరులు వారు మందను కాచుచున్నటువంటి సమయంలో దేవుని దూత వారి యొద్దకు వచ్చి ఒక శుభవర్తమానం వారికి తెలియజేస్తుంది. నిజం, ఈ రోజున ఈ నెలంతయు కూడా శుభవర్తమానముతో, సంతోషముతో, ఆనందకరమైనటువంటి దేవుని యొక్క నామాన్ని నిత్యము మహిమపరిచే కుటుంబముగా నీవు ఉండాలి. నీ కుటుంబము దీవించబడాలి, నీ కుటుంబము ఆశీర్వదించబడాలి, నీ కుటుంబం హెచ్చింపబడాలి అంటే నిత్యము ఆయన నామమును స్తుతించుచున్నటువంటి ఆయన సన్నిధిలో నువ్వు అడుగుపెట్టిన ఎడల, ఆయన ఎదుట సాగిలపడిన ఎడల, దేవుని వాక్కు సెలవిస్తుంది, దూత ప్రకా వచ్చిన వెంటనే దేవుని వెలుగు ఆ చుట్టూ ప్రకాశించిందట. ఎల్లప్పుడూ నీవు ఆరాధించుచున్న దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు, నిన్ను ఆదరిస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక.